ఏంటి నిన్ను చూసి నువ్వే భయపడుతున్నావా ఏం చేస్తావు నీ అలాంటిది భయపడక చస్తావా ఆపరేషన్ రెండు అయిపోయింది ట్రై చేస్తున్నాం సార్ ఇప్పటికే పెళ్లి చూపులు హాఫ్ సెంచరీ పూర్తయినాయి సెంచరీ అయ్యేలాగా ఈ గంతకు తగ్గ బంత దొరకపోతుందా డబుల్ సెంచరీ కొట్టినా నీకు మ్యారేజ్ అవ్వడం నాకు డౌట్ ముష్టి వాళ్ళకి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులు కూడా పెళ్ళయి పిల్లలు ఉన్నారు నీకే రాలేంది అయితే నన్ను ఏం చేయమంటావు బిర్యానీలో ఆ బేగాన్ స్ప్రే కలుపుకొని తిని చావు చాలే నోరు మూసుకోవు అసలే చండాలమైన ప్లేస్ వేసుకొని పెళ్ళి ఒక నేను ఎడుతుంటే పైగా ఎగతాడు ఒకట పాదలకాయి ఆ అసహ్యంగా ఉందా వాడు పెళ్లంతో హనీ మూన్ లో ఉండగా మిమ్మల్ని పెళ్లంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు అది నా కర్మ వస్తున్నా మన పేసే ఎవరు చూడలేక వస్తుంటే పైగా ఈ ఎక్స్‌పోజింగ్ కోడానా చి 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 లోపల డ్రైయర్ ఉంది కాబట్టి సరిపోయింది అమ్మో ముచ్చాలు ఏంటి బాబు నేను రికార్డింగ్ థియేటర్ వెళ్ళొస్తాను అలాగే బాబు ఆ ముచ్చాలు మా లాయెట్ బాబు ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు ఆ అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణంలో సుందరాకన్నకట్ట బాబావు శూ ఎల్లా బాబు హ్ హ్ తగ మీ yes మిమ్మల్ని కాదు నన్నండి మిమ్మల్ని ఈ అపార్ట్మెంట్ లో మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు ఈవిడికి నాతో పని ఏంటప్ప yes మీకు అభ్యంతర లేకపోతే ఫోటో తీసుకోవచ్చా నన్నా ఆ ఆహా టైం మారింది మన ఫేస్ కి ఏకంగా ఫోటోలే తీసుకుంటున్నారు ఈ ఛాన్స్ వదలకొడదు ఓకే హ్మ్ ఎక్స్క్యూజ్ సాధారణంగా మీరు అసలు నాతో మాట్లాడరు కదా ఇవాళ ఏకంగా నా ఫోటో తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా మా బాబు అన్నం తిన్నని గోలు చేస్తున్నాడు నీ ఫోటో చూపి వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అయితే వెళదామండి మూడు రోజులు టైం వేస్ట్ రెండు వేలు డబ్బు పక్క ఏదో టీవీ ముందు కూర్చున్నాం అనుకో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు ఫ్యాన్ కింద కూర్చొని పల్లెలు తింటూ చూడొచ్చు రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి వారిని మూడు గంటలు టైం వేస్ట్ రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్ మూడు నెలలు కళ్ళు మూసుకోవడానికి ఏదో ఛానల్ వస్తుంది ఇంట్లో కూర్చొని చూడొచ్చు అవును మర్చిపోయాను నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా తినాలండి ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమ్మగుమ్మలు చూపిస్తారు ఎలా చేయాలా లొట్టలేస్తూ చూడొచ్చు మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు హలో నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు నాకు అనవసరం నీకు ఇచ్చే రిమ్యునేషన్ లో నాకు ట్వంటీ ఇస్తావా అయితేనే ఓకే అక్కడ నీకే కక్కమా కాదు లైన్ నోట్ అలా అయితే ఓకే లేవు ఇంకోసారి ఫోన్ చేయకు పెట్టే పెట్టాయి ఫోన్ ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా సార్ మావిని మాధుడి రికార్డింగ్ యూటర్ డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందా ఒక హలో ఆ నాకు సొంత ఎందుకయ్యా నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అలా అయితే రికార్డింగ్ లీటర్ గిటార్ వేసుకుని వచ్చాయి ఇది ఒక నిమిషం పక్కనే కదా ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చారని చెప్పి మా బాధితురిని వంద రూపాయలు తీసుకో మా బాధ ఉరకుండా అవన్నీ నాకు ఇచ్చే ఆ ఇగో ఇగో ఒక్క నిమిషం ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే ఈ పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మార్కి చెంది ప్యాకెట్లు నాకు సిరేట్ ప్యాకెట్లు అని రూపాయలు ఒకేసాను నువ్వు వెళ్ళి ఇదో నువ్వు ట్రాక్ పరిగణ రెండు వేల రూపాయలు ఇస్తారు నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఓకేనా నేను మీ భార్యనండి మర్చిపోయాను నువ్వు వెళ్ళి ఇగో మా వెళ్ళి చేసిన అతను వెళ్ళు మధ్యలో ఎట్టాలి మాకు వెళ్ళు మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేసి చేస్తున్నాడు నడుచుకుంటూ రావచ్చు కదా ఇంత పెద్ద బండి ఎందుకో హలో నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా సారీ సార్ కొంచెం స్లోగా ఓకే ప్లీజ్ ప్లీజ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా అందరూ వచ్చేసారా అందరూ వచ్చేసారు సార్ ఒక్క ప్రసాద్ గారు రాలేదండి అదేంటి వాడు నిన్న వస్తానని చెప్పాడు కదా వాడికి పెళ్లి సెటిల్ అయింది సార్ రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని ఫోన్ చేశాడు వీణ వాయించే వాడికి డప్పు కొట్టే వాడికి కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడి ఉంది వాడు లేకపోతే ఎలా వాడు లేడమే సువర్ణ వీణ పేరు తీసుకొచ్చాను సార్ ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా బ్రహ్మాండం తీగ లెంపేద్ది ఇలా చెప్పే మొన్న ఎవడో మృదంగా వాడిని తీసుకొచ్చావు వాడిని తాళం వాయించిన అంటే చౌ మేళం వాయించాడు చెవులో చిల్లులు పడిపోయాయి తీసుకొచ్చాను కదా మీరే టెస్ట్ చేయండి ఒక్క నిమిషం రండి అమ్మా నా కమిషన్ మేడం మర్చిపోద్దాము ఈయన మ్యూజిక్ డైరెక్టర్ సుందరంగా నమస్కారం అండి నమస్తే అప్పుడే వంకరగా ఉన్నంత మాత్రం రుచిపోతుందా అబ్బాయి డబ్బు బాగా సంపాదిస్తున్నాడు డబ్బుంటే అన్ని ఓకే మీ తమ్ముడు మాకు బాగా నచ్చాడండి నేను మీకు నచ్చాను మీ అమ్మాయి మా అందరికీ నచ్చింది కాబట్టి చెప్పు బాబు అది అది ఏంట్రా మీ అమ్మాయితో నేను మాట్లాడాలి ఈ రోజుల్లో ఇవన్నీ మామూలుగా బాబు తీసుకెళ్లి మాట్లాడు ఏమడుగుతావురా మ్యూజిక్ వాయించడమేనా లేకపోతే స్టెప్స్ కూడా వేయటం వచ్చా అని అడుగుతావా కింద మా రోజుల్లో ఇలాంటి పద్ధతులు ఏమీ ఉండేవి కాదు ముందే పక్కకు తీసుకెళ్లి మాట్లాడడానికి ఏముంటాయని ఆ ఏముంటాయండి మామూలుగా పెళ్లి చూపుల్లో అమ్మాయిని వంట వచ్చా అని మనం అడుగుతాం కానీ ఈ రోజుల్లో నీకు వంట చేయడం వచ్చా బట్టలు తోగడం వచ్చా అడ్డు తోగడం వచ్చా అని అమ్మాయిని అబ్బాయి అడగడానికి పక్కకు తీసుకెళ్లి ఉంటాడు అంతే తేడా ఎక్కువైంది ఏమీ లేదు నేను నచ్చానో లేదో తెలుసుకోవడానికి పిలిచాను నేను నచ్చానా నువ్వేం మొహం పడకు ధైర్యంగా ఆ దానికంత ఆలోచించడం దేనికి నేనేమి అనుకోను చెప్పే నాకు మీ మొహం చూడాలంటేనే భయం వేస్తుంది పనిలో పని ముహూర్తాలు కూడా పెట్టేస్తే మనం పెళ్లి ఏర్పాట్లు చేసుకోవచ్చండి అలాగే అక్క ఏనా ఈ పెళ్లి జరగదు అసలు నీకు బుద్ధుందా మేమందరం ఒప్పుకున్నాక ఆ అమ్మాయి అభిప్రాయంతో నీకు పని ఏంట్రా నీ నచ్చానా లేదా అని అమ్మాయిని వెళ్లి ఎవరు అడగమన్నారు నిన్ను సైడ్ మాట్లాడితే సైడ్ ఎఫెక్ట్స్ లాగే ఉంటాయి మరి మీరు మధ్యలో మాట్లాడకండి అసలే ఒళ్ళు మండిపోతోంది అది కాదక్క ఏంట్రా ఇష్టం ఇష్ట ప్రకారం అన్ని జరగాలంటే ఏది జరగదు అంట్లు అడిగితే సచిన్ టెండూల్కర్ ఇష్టమంటుంది కాక హోటల్లో కప్పులు కడిగేవాడిని అడిగితే కత్రినా కైఫ్ ఇష్టమంటాడు ఇష్టపడినంత మాత్రా వాళ్లకు వీళ్లకు పెళ్లి జరుగుతాయరా అంతెందుకురా నేను పెళ్లి చేసుకున్నానా ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తుడు నచ్చకపోయినా వచ్చే శాలరీతో కూటికి గుడ్డకి ఏ లోటు ఉండదని చేసుకున్నాను ఆ పర్సనల్టీ చూడు ఇన్సర్ట్ చేస్తే బియం బస్తాని మధ్యలో తోడస్ కట్టేసినట్టు ఉంటుంది నవ్వితే నాకపం దూసకొట్టినట్టు ఉంటుంది మాట్లాడితే గ్రైండర్లో రాళ్ళు లేసి తిప్పినట్టు గలగలగలలమని ఒకటే మోత ఇవన్నీ ఎందుకురా మనిషికి మాయిరోగం వచ్చి ఫట్మ ఏదో వచ్చే పెన్షన్ తో హ్యాపీగా బతకొచ్చు కదా అని చేసుకున్నాను అయినా ఆడదానికి ఇష్ట ఇష్టాలతో తో పనింటరా ఆస్తుందా అంతస్తుందా వచ్చే సంపాదన ఎంత అని ఆలోచించి అడ్జస్ట్ అయిపోవడమే అసలు నిన్ను ముచ్చట పడిపోయి పెళ్లి చేసుకోవడానికి నువ్వేమన్నా మన్మధుడివా లేకపోతే నువ్వు కూడా అట్టగన్న దానికి నేను ఇష్టం లేదంటే పెళ్లి చేసుకోవచ్చే కానీ నన్ను చూస్తేనే భయపడిపోయా ఆడదని నేను ఎలా చేసుకోమంటావు ఎలా నువ్వు ఒక వేస్ట్